తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు ప్రతి నెల అంటే పన్నెండు రాశుల వారికి సంబంధించి విషయాల గురించి తెలియజేస్తారు కాబట్టి ఈ నెలలో అసలు జూన్ మంత్లో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే వాళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలమ్మా మీరు.
గణానాం త్వా గణపతికుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజినేవతి దీనామవిత్రేవతు. గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. మాసఫలాలు కార్యక్రమానికి జూన్ మాసంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మరి స్వాగతం. అయితే ఒకటవ తారీఖున వృషభంలోకి బుధగ్రహ సంచారం నడుస్తుంది ఈ మాసంలో. రెండవ తారీఖున కుజుడు మేషంలోకి సంచారం చేయబోతున్నాడు. పదమూడవ తారీఖున శుక్రుడు మిథున రాశిలోకి, పదిహేనవ తారీఖు తారీఖున చూసినట్లయితే పదిహేనవ తారీఖున చూసినట్లయితే రవి మిథునంలోకి కూడా ప్రవేశం చేయబోతున్నారు. అదేవిధంగా అదే పదిహేనవ తారీఖున బుధుడు కూడా మిథున రాశిలోకి, అంటే మీ ఈ యొక్క మిథునంలోకి పదిహేనవ తారీఖున రవి బుధులు కూడా ప్రవేశించబోతున్నారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. ఏ విధంగా ఈ గ్రహ సంచారం వలన ద్వాదశ రాశుల వారికి మార్పులు, చేర్పులు, యోగాలు, శుభాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం. మరి
అమ్మ, ఇప్పుడు జూన్ నెలలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయాలి మీరు.
తప్పనిసరిగానమ్మా. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం, ఆ తర్వాత ధనిష్ట ప్రథమ ద్వితీయ, ఇవి మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతోందనే విషయాన్ని జూన్ మాసంలో మాసఫలాలు కార్యక్రమంలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే కనుక మకర రాశి వారికి రాశ్యాధిపతి శని భగవానుడు ద్వితీయంలో ఉండడం, తృతీయంలో చంద్ర రాహువు కుజులు, ఆ తర్వాత చతుర్థ పంచమంలో చూస్తే రవి శుక్ర గురు బుధులు, తర్వాత షష్టమ సప్తమ అష్టమ నవమంలో చూస్తే కేతువు. ఏ విధంగా ఉండబోతోందయ్యా అనే విషయాన్ని మనం పరిశీలించినప్పుడు కొంచెము అర్ధాష్టమ కుజుడు చేత కాస్తంత పద్నాలుగు అంటే ఏంటంటే చిన్న చిన్న చిరాకులు, తర్వాత కొంచెం వాదోపవాదాలు, తెలియకుండానే కొన్ని కొన్ని విషయాల్లో ఈ విరుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా పడుతూ వచ్చారు వీళ్ళు.
అవును.
అయితే వీళ్ళ అదృష్టం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అంటే ఎలా అంటే కనుక మొన్నటి వరకు లేదు, రెండవ తారీఖు నుంచి అర్ధాష్టమ కుజుడు వలన బాధలు పడేటటువంటి కార్యక్రమం కనపడుతుంది. మొన్నటి వరకు మూడో ఇంట్లో ఉన్నాడు కుజుడు, ఒకటో తారీఖు వరకు జూన్ మాసంలో వీళ్ళే విన్నరు.
అవును.
ఆ తర్వాత ఇప్పుడు నాలుగో ఇంటికి అర్ధాష్టంలోకి వచ్చేసాడు. అందువలన వీళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు తప్పటం లేదు. బళ్ళు నడిపేటప్పుడు ముఖ్యంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా కొన్ని కొన్ని విషయాలలో ఎవరైనా వివాదాస్పదంగా మాట్లాడుకుంటుంటే మీరు వెళ్ళి అక్కడ నుంచున్నా కూడా ఆ తలకాయ నొప్పి అంతా వచ్చి వీళ్ళ నెత్తిన పడుతుంది. వీడున్నాడు వీడే సాక్ష్యం అంటారు.
అవును.
ఏ అమ్మాయింది, ఆ అమ్మాయికి విన్నది కదా, అమ్మాయి ఎందుకు చెప్పదు అంటారు. అలా సాక్షి కింద మారిపోతారు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్ధాష్టమ కుజుడు వచ్చి వచ్చి పడుతున్నాడు, రెండవ తారీఖున వచ్చేస్తున్నాడు, అందుకని జాగ్రత్త.
నడుస్తుంది కాబట్టి ఇప్పుడు
తర్వాత చూసినట్లయితే కనుక మనకి పంచమం నుంచి రవి శుక్ర బుధులు మారుతున్నారు. పద్నాలుగో తారీఖు నుంచి పదమూడవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు మూడు ముగ్గురు మూడు గ్రహాలు కూడా పదిహేనో తారీఖు వస్తులకు మారిపోతున్నాయి. అందువల్ల ఒక పదిహేను రోజులు కొంచెం క్లిష్టంగానే ఉంటుందని చెప్పొచ్చు. పూర్వార్ధంలో కొంచెం వీళ్ళకి మకర రాశి వారికి కాస్త కుజుడు వలన ఇబ్బందులు గట్టిగానే ఉంటాయి. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో ఎలా ఉంటుందంటే ఆరోగ్యంగా ఉన్నారు అంటే పైకి ఆరోగ్యంగానే ఉంటారు, కానీ లోపల లోపల అనారోగ్య భావన, తలనొప్పిగా ఉంది నేను వెళ్ళలేను అని మానేయడం, లేకపోతే కనుక నేను చేయలేనేమో అనుకోవడం, లేకపోతే నా వల్ల కాదు అనుకోవడం, ఈ మూడు మాటలు కూడా పాపం వీళ్ళ డిక్షనరీలో ఉండవు, కానీ ఇవన్నీ కూడా వస్తాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, స్పీడ్గా బళ్ళు నడిపేసి ఇంజరీలు చేసుకోవడం, దేని ఏదో పరిస్థితి చిన్నగా చిన్న రాయి ముక్కు గుచ్చుకున్నా సరే అది బ్లడ్ వచ్చిందంటే చాలు కదా మనకి.
అవును.
ఆ విధంగా ఏదో ఒక చిరాకులు పరాకులతో చిన్న చిన్న అనారోగ్య భావనలతోటి గడుపుతూ ఉంటారు వీళ్ళు. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ దేని మీద దృష్టి పెట్టాలనిపించదు, అంతే కదమ్మా. ఆరోగ్యంగా ఉంటే ఎలా ఉంటాం మనం, ఆ అనారోగ్య పరిస్థితులు మనకి తెలియకుండానే మనం కృంగిపోతాం.
ఏ పనైనా చేయలేస్తాం. అవును.
ఆ విధంగా ఉండేటటువంటి విధానం ఉంది. ఎప్పుడైతే పద్నాలుగవ తారీఖున రవి మా రాశి మారిపోయాడో వీళ్ళ వీళ్ళకి అదృష్టం పడుతుందని చెప్పచ్చు.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందమ్మా? చిన్న వ్యాపారం కానీ పెద్ద చేసుకునే వాళ్ళకి?
చాలా చాలా పద్నాలుగు తర్వాత అద్భుతంగా ఉంటుందమ్మా. పద్నాలుగు వరకు కొంచెం అలా అలా నడుస్తాయి, సామాన్యంగానే ఉంటాయి. పద్నాలుగు తర్వాత మార్పులు చేర్పులు బ్రహ్మాండంగా జరుగుతాయి. పద్నాలుగు వరకు కొంచెం ఓపిక పట్టడం, సమన్వయంగా ఉండడం, కాస్తంత మాట పట్టింపుల జోలికి పోకపోవడం, ఆ తర్వాత ఎవరితో అన్నా సరే వాదోపవాదాలు చేయకుండా ఉండడం, ఇవన్నీ కూడా పద్నాలుగో తారీఖు వరకు మకర రాశి వాళ్ళు ఓపిక పడితే, వాక్కు స్థానంలో శని భగవానుడు రాశ్యాధిపతి ఉన్నాడు కాబట్టి మాట విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా మాట్లాడితే చాలా వరకు గొడవల నుంచి వీళ్ళు బయటకు వచ్చేస్తారు.
తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే కనుక షష్టమంలోకి రవి వస్తున్నాడు, ఆ తర్వాత శుక్రుడు వస్తున్నాడు, బుధుడు వస్తున్నాడు. కాబట్టి కొంచెం పరిస్థితులన్నీ కూడా తారుమారవుతాయి. తారుమారు అవ్వడం వల్ల కూడా మంచి మార్పులు.
అంటే మంచి మార్పు అంటే ఏం జరగచ్చమ్మా?
మంచి మార్పు అంటే గృహాలు కానీ వాహనాలు కానీ మారుస్తారు.
మారచ్చడం,
అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగితేనే కదా గృహం, ఈ ఇల్లు బాగాలేదు ఇంకో ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఇంకో ఇల్లు కొత్త ఇల్లు ఇంట్లోకి వెళ్ళాలి, డబుల్ టూ బీహెచ్కేలో ఉన్నాము త్రీ బీహెచ్కేకి మారదాము, లేకపోతే ఇంకా కొత్త ఇల్లు కట్టారు అక్కడ, మన బడ్జెట్ కన్నా కొంచెం అయినా పర్వాలేదు మనం చేయగలుగుతాము అని అలాగా, లేకపోతే ఊర్లు మారడం, లేకపోతే స్థా స్థాన చలనం అనేది కనపడుతుంది. ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనప్పటికీ కూడా కనిపిస్తుంది.
స్థాన మార్పు
తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక కొంచెం వాహనాలు కూడా కొత్త కొత్త వాహనాలకు వెళ్ళాలి అనుకుంటారు. దానికి మార్పులకి శ్రీకారం చుడతారు. ఈఎంఐలు కట్టేసాం, ఇప్పుడు ఏది లాభం లేదు, కొత్త బండి కొనేద్దాం, కొత్త కారు కొనేద్దాం అని హుషారవుతారు హుషారవుతారు.
అని ఆలోచిస్తారు.
తర్వాత విద్యార్థులకి వ్యాపారస్తులకి కూడా కొత్త కొత్త ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా చురుకుగా జూన్ పదిహేను తరువాత మొదలు పెట్టుకోండి, అది బాగుంటుంది. తర్వాత ఏదైనా సరే రుణాలు తీర్చేయాలి అనే ఆలోచన వస్తుంది. ఎందుకు వస్తుంది? ఆదాయం పెరుగుతుంది. అందువల్ల ఆదాయం వలన అభివృద్ధి ఉంటుంది కాబట్టి రుణాలు తీర్చడానికి శ్రీకారం చుడతారు.
ఆదాయం పెరగడం వల్ల ఇంకా
నెలాఖరుస్తుల్లోకి చాలా వరకు రుణాలు తీరుస్తారు. అదేవిధంగా విద్యార్థులారా, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎక్సలెంట్గా రాణిస్తారు. అందువల్ల విజయం అనేది మీదే.
పరిహారం అంటే ఏంటమ్మా వీళ్ళకి సంబంధించి?
పరిహారం చేసుకోవడానికి ముందు ముఖ్యంగా దుర్గాదేవిని ఆరాధించడం. ఓం దుర్గాయ నమః, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అని ఏ పనికైనా సరే ఈ ఫస్ట్ పదిహేను రోజులు కూడా దుర్గారాధన, దుర్గాదేవి పేరు మీద కుంకుమార్చనలు, నిమ్మకాయ దీపం పెట్టడం ఇవన్నీ చేసుకోవాలి. ఆ పదిహేనవ తారీఖు తరువాత మీరు చేయాల్సింది ఏమిటంటే కనుక ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి కొంచెం మార్గాలు సుగమయ్యాయి కాబట్టి గురువుని ఆరాధించండి. గురువుని ఆరాధించడం శనివారాలు కాకుండా గురువారాలు చేయటం, శనివారం నాడు అన్నదానం చేయటం.
చేస్తే మంచి.
శనివారం మాత్రం మానొద్దు, అన్నదానం చేయండి. గురువారం నాడు బాబా దర్శనం, దునిలో నవగ్రహాలకు సంబంధించిన నవధాన్యాలు వేయటం, ఇవి చేసినట్లయితే చాలా మంచి పరిస్థితులు మీకు వస్తాయి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా పరిహారం కూడా. ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.